సికింద్రాబాద్లోని అవినాష్ కళాశాల ఎదుట స్టూడెంట్ యూనియన్ నాయకులు ఆందోళన చేపట్టారు. అకారణంగా రాహుల్ అనే విద్యార్థిని కళాశాల యాజమాన్యం తొలగించిందని అన్నారు. వెంటనే సదరు స్టూడెంట్ అడ్మిషన్ పునరుద్ధరించాలని విద్యార్థి నాయకులు డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలికి చేరుకుని ఆందోళనకారులను పిఎస్కు తరలించారు. రాహుల్ సరిగా కాలేజీకి రాకపోవడంతోనే అతనిపై చర్యలు తీసుకున్నామని కాలేజీ యాజమాన్యం వెల్లడించింది.
రాహుల్ అనే విద్యార్థికి వెంటనే, రాహుల్ అనే విద్యార్థికి వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వెంటనే బ్యాన్ చేయాలి అవినాష్ కాలేజీని వెంటనే.
ఏబీవీపీ సికింద్రాబాద్ జిల్లా కన్వీనర్. మనం చూసుకున్నట్లయితే ఈ రోజు అవినాష్ కాలేజ్ ముంగడ విద్యార్థి సంఘాలు అందరూ కలిసి ధర్నా చేయడం జరిగింది.
వాళ్ళు సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా ఉన్నారు, మేము రెస్టికేట్ చేయలేదు, మేము ఎగ్జామ్ కాలేదు.
మనం చూసుకున్నట్లయితే 20 రోజుల కిందట ఈ అవినాష్ కాలేజ్ ఆధ్వర్యంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో గేమ్స్ పెట్టడం జరిగింది.
అంటే అదేంటండి, దాంట్లో కానిస్తలేదంటే రెస్టికేషన్ కదా అది.
ఆ తరుణంలో విద్యార్థులు ఏదో చిన్న గొడవ జరిగింది.
నీకు ఎవరు ఇచ్చింది హక్కు అని అడిగితే మా రూల్స్ మేము ఫ్రేమ్ చేసుకున్నాం, మేము నాలుగు నోటిఫికేషన్ తెచ్చుకున్నాం అనేసి మాట్లాడతారు.
ఆ గొడవని పెద్దగా చేసి విద్యార్థుల మీద కక్షపూరితంగా రాహుల్ అనే వ్యక్తి మీద కేసు పెట్టడం జరిగింది.
ఏ రూల్స్ ఏదైనా మీకు ఉంటే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఉండాలి, లబ్ధి చేకూరే విధంగా ఉండాలి.
ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. ఒక విద్యార్థిని ప్రత్యేకంగా ఎందుకు టార్గెట్ చేయడం జరిగింది?
కానీ విద్యార్థులు కష్టపడి రోడ్ల పాలు చేస్తామంటే ఎవరు ఎక్కడండి ఇది?
టీసీ ఇస్తా, కేసులు పెడతా అని విద్యార్థులని ఎందుకు ఈ అవస్థకు గురి చేస్తారు?
ప్రజాపాలన పేరుతో ఈ రోజు నిర్బంధ పాలన సాగుతా ఉన్నారు.
తల్లిదండ్రులు వచ్చి ప్రశ్నించినందుకు తల్లిదండ్రులు ఈ బాధలు విద్యార్థి సంఘాలకు చెప్పడం వల్ల ఏబీపీ ఆధ్వర్యంలో మేము వచ్చినప్పుడు ఆ రోజు ధర్నా చేసినా కానీ ఏబీపీ వాళ్ళని విద్యార్థి సంఘాలు అందరినీ పోలీసుల ద్వారా అరెస్ట్ చేయడం జరిగింది.
రాష్ట్రంలో విద్యాశాఖ నాయన దగ్గరనే పెట్టుకున్నారు ముఖ్యమంత్రి గారు. ఏనాడు కూడా మరి ప్రైవేట్ విద్యా సంస్థలు ఏం జరుగుతున్నాయి, గురుకులాల్లో ఏం జరుగుతున్నాయి, ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఏం జరుగుతున్నాయి అనే ఒక రివ్యూ లేకుండా ఈ రోజు నష్ట నష్ట గొడవలు సహజం కాదా?
అవినాష్ కాలేజు నాలుగు లక్షల కింద ఈ రోజు కేసు పెట్టడం జరిగింది.
విద్యాబుద్ధులు నేర్పాల్సిన మీరే అది తప్పనేసి ఒకరి మీద కేసు పెట్టి రోడ్ల పాలు చేస్తే ఎవరు చెప్పుకోవాలి వాళ్ళకి?
ఈ రోజు ఒక విద్యార్థి భవిష్యత్, ఈ రోజు విద్యార్థులు చెప్పాల్సినటువంటి అధ్యాపకులు ఈ రోజు కేసులు పెట్టి విద్యార్థులు రోడ్డు పాలు చేస్తున్నారు.
తల్లిదండ్రుల ప్లేస్ లో ఉండి మీరే కౌన్సిలింగ్ ఇవ్వాలి విద్యార్థికి. బాబు ఇది కాదమ్మా, ఇట్లా ఉండాలి, ఇది చెయ్యాలి, ఈ విధంగా నడుచుకోవాలని చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఉండాల్సింది పోయి ఆ విద్యార్థి తప్పు చేసిందనేసి ఆయన మీద ఎఫ్ఐఆర్ చేసేస్తే ఆయన భవిష్యత్తు ఏం కావాలి?
వెంటనే రాహుల్ అనే విద్యార్థికి న్యాయం చేయాలని మేము ఉస్మానియా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు అవినాష్ కాలేజ్ కు ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఈ రోజు కార్పొరేట్ కళాశాల అవినాష్ కాలేజ్ నడిపిస్తుంది.
ఇప్పుడు ఇంటర్నల్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, తోటి విద్యార్థులు ఈ పిల్లాడిని కొట్టినటువంటి విద్యార్థులు కూడా ఎగ్జామ్ రాస్తున్నారు. మరి వాళ్ళ తోటి విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తా ఉంటే ఈ పిల్లాడు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయాలా?
ఆ కళాశాలకి ఈ రోజు ఆట స్థలం లేక ఈ రోజు ఎక్కడో ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర వచ్చి ఈ రోజు ఆటలు ఆడుతుంటే అక్కడ సీనియర్ జూనియర్ కొట్లాడితే చిన్న పంచాయతీకి ఈ రోజు ఒక విద్యార్థి భవిష్యత్ నాశనం చేస్తున్నారు.
ఇది ఎక్కడ న్యాయం అండి? వీళ్ళు తొందర చేసుకున్నటువంటి రూల్స్ ఫ్రేమింగ్ ఏదైతే ఉన్నదో దాన్ని బ్రేక్ చేయడం అంటున్నారు కదా.